హలో అండి, ఈ వీడియో అయితే కాటేరమ్మ గుడికి పోయినప్పుడుదండి. చాలా రోజుల నుంచి అనుకుంటుండే కాటేరమ్మ గుడికి పోవాలని, ఫైనలీ పోయి వచ్చినాను అనమాట. మనం ఇట్లా ఎంటర్ అయితేనే ఇక్కడ అంతా ఫుల్గా బీగాలే కనిపిస్తాయి మనకి. ఎక్కడ చూసినా బీగాలే కనిపిస్తాయి. వాళ్ళకుండే కోరికల్ని కోరుకునేసి ఇట్లా బీగాలను అయితే లాక్ చేసి పోతారంట. ఇంకా ఈ గ్రిల్స్ అంతా దాటుకొని గుడిలోకైతే పోవాలి. ఈ గ్రిల్స్ కూడా చాలా వరకు కట్టినారు. కొందరైతే కోరికల్ని పేపర్లో రాసి కట్టినారు, ఇంకొందరైతే హాస్పిటల్ రిపోర్ట్స్ అని, ట్యాబ్లెట్ల కవర్లని ఇట్లా చాలా వరకు అయితే ఈ గ్రిల్స్ అన్ని కట్టేసినారనమాట. ఇవన్నీ దాటుకొని లోపలికైతే పోతే అమ్మవారి దర్శనం అయితే అవుతుంది. ఇంక ఇట్లా కొంచెం లోపలికి పోతానే అమ్మవారి గుడిలోకైతే వెళ్ళిపోవచ్చు. బయటే మనకి కాయి, పండ్లు, పూలతో పాటు ఒక ప్లేట్లోన బెల్లం పైన నేతి ఒత్తులను వేసేసి అమ్ముతుంటారనమాట. ఇంకా గుమ్మడికాయల్లో కూడా ఒత్తులను వేసి అమ్ముతూ ఉన్నారు. ఒక ప్లేట్కి ఇంత అని చార్జ్ చేస్తూ ఉంటారు. ఆ ఒత్తుల్ని ఇక్కడికి తీసుకొచ్చి దేవుడి ముందర వెలిగిస్తారు. చూడండి, ఇట్లా అమ్మవారి ముందర అయితే ఆ ఒత్తుల్ని వెలిగిస్తారు. ఇంకా ఈవిడే కాటేరమ్మ తల్లి. శ్రీ క్షేత్ర కాటేరమ్మ దేవాలయ, కంబళీపుర, హొస్కోటే. ఇది బెంగళూరు దగ్గరలో ఉండే హొస్కోటేలో ఉండే కాటేరమ్మ దేవాలయము. ఇక్కడ చాలా రష్గా ఉంటుంది, జనం చాలా ఎక్కువగానే వస్తుంటారంట. ఇంకా అమ్మవారు అయితే మనకి ఇట్లా దర్శనమిస్తారు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం అయితే చాలా రష్గా ఉంటుందంట. ఇంకా విడి రోజుల్లో అయితే కొంచెం తక్కువ ఉంటుంది. వీడియోలు, ఫోటోలు అవి తీసుకోవచ్చు, ఏమీ అబ్జెక్షన్ చేయరు. ఇంకా అమ్మవారిని ఇట్లా దర్శనం చేసుకునేసి కొంచెం ఇట్లా సైడ్కి వస్తే ఇక్కడ పక్కనే నిమ్మకాయలు, దారాలు పెట్టింటారు. మనము ఇంట్లోన ఏమైనా దోషాలు అవి ఉంటే కట్టుకోవాలనుకుంటే ఇక్కడ కొనుక్కొని కట్టుకోవచ్చు. ఇంక ఇట్లే కొంచెం ముందరకు పోతే ఇక్కడ మనకి హుండీ కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే భక్తులు కాయిన్స్ని గోడ కంటిస్తున్నారు. వాళ్ళు ఏమైనా కోరిక కోరుకొని ఆ కాయిన్స్ అట్లా గోడకు నిలబడితే ఆ కోరికలు నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం అనమాట. ఇట్లా ఇంకొంచెం ముందరకు పోతే గుడి లోపల నుంచి బయటికి పోయే దారిలో అయితే మన కోరికలు నెరవేరాలని అమ్మకి మొక్కుకొని ఇక్కడైతే మనకి టెంకాయని ఎర్రబట్టలో కట్టి ఇస్తారనమాట. అది తీసుకొని పోయి అక్కడ ఎంట్రన్స్లో ఉండే చెట్టుకైతే కట్టాలి. ఇంకిట్లా బయటికి రాగానే మనకి భద్రకాళి అమ్మవారు అయితే కనిపిస్తారు. మనకేమైనా దోషాలు, దిష్టిలు అట్లేమైనా ఉంటే అమ్మవారి పాదాల దగ్గర టెంకాయ పెట్టేసి ఆ టెంకాయని మనకి మూడు సార్లు దిగదీసేసి టెంకాయని పగలగొడుతున్నారు ఇక్కడ. ఇంకా ఇక్కడ ఎదురుగా అయితే ఒక చెట్టు ఉంది. ఈ చెట్టుకైతే తొట్టిల్ని తెచ్చి కడుతున్నారు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడ కాళికా అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ఇక్కడ కొంచెం ఇట్లా పైనకి ఎక్కేసి అమ్మవారి దగ్గరికి అయితే పోవచ్చు. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా ఇంకా బీగాలే బీగాలు, ఎక్కడ చూడు బీగాలు వేసినారనమాట.
ఇంకా ఇట్లంతా ప్రదక్షిణ చేసుకునేసి అమ్మవారి పాదాల దగ్గర అయితే పసుపు దారాలు ఉన్నాయి. మనకి ఏమైనా దోషాలు అవి అట్లా ఉంటే మనం కట్టుకుంటే మంచిదవుతుందంట. ఇంకా అటు నుంచి కిందికి వస్తే మనం ముందు వచ్చిన ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతామన్నమాట. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా పెద్ద చెట్టు, ఇంకా అక్కడే అయితే ఈ కాయలన్నీ కడతారు. అక్కడ గుడిలోన పూజ చేసేసి టెంకాయని ఎర్రబట్టలు కట్టి ఇస్తారు కదా, ఆ టెంకాయలన్నీ తెచ్చి ఇక్కడే కడతారనమాట. చూడండి, ఫుల్గా అన్ని దగ్గర ఈ కాయలనే కట్టుంటారు. ఇంకా ఈ గుడి వచ్చేసి పొలాల్లో లోపలికి ఉందన్నమాట. బస్ ఫెసిలిటీ కూడా ఉంది మనకి బెంగళూరు నుంచి హొసకోటకి, హొసకోట నుంచి కంబళీపురకి ఈ గుడి దగ్గరకే తెచ్చి బస్సు అయితే వదులుతుంది. బిఎంటీసీ బస్సులు అయితే దండిగానే తిరుగుతూ ఉంటాయి. ఇంకా కార్లకి వెహికల్స్కి అని పార్కింగ్ అని చాలా పెద్ద ప్లేసే ఉంది. ఇంకా ఇక్కడైతే రెండు వందల యాభై రెండు అడుగుల అమ్మవారి విగ్రహాన్ని అయితే కడుతున్నారు. ఇంకా అది పాదాల వరకే కంప్లీట్ అయింది, ఇంకా చాలా వరకు అవ్వాలి. ఇదేనండి నేను ఎన్నో రోజుల నుంచి చూడాలనుకుంటున్న కాటేరమ్మ గుడి. చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇదింతా ఫుడ్ ఏరియా. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.